హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న, చాలా మంచి కథ విందాం. ఈ కథ రవి అనే ఒక మేనేజర్ గురించి, ఇంకా తన అద్భుతమైన టీం గురించి. ఈ కథ మనందరికీ మన పనిలోనూ మన జీవితంలోనూ చాలా ఉపయోగపడుతుంది. సరే, కథలోకి వెళ్లే ముందు మీకోసం ఒక చిన్న ప్రశ్న. ఆలోచించండి. ఒక టీం చాలా బాగా పనిచేస్తున్నా కూడా ఒక మేనేజర్గా మనం వాళ్లకి కొన్ని విషయాలు పదే పదే ఎందుకు గుర్తు చేయాల్సొస్తోంది? కొంచెం వింతగా ఉంది కదూ? దీని సమాధానం మన కథలోనే దాగి ఉంది.
ముందుగా రవి ఎదుర్కొన్న ఆ సమస్య ఏంటో చూద్దామా? పైకి అంతా బానే కనిపిస్తున్నా లోపల ఏదో ఒక చిన్న సమస్య దాగి ఉంది. మరి అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
చూడండి, రవి టీం చాలా మంచిది. వాళ్ళు పనిని చక్కగా చేస్తారు, ఎంతో నిబద్ధతతో ఉంటారు. అయినా కూడా రవి ఒక్కడే అన్నింటికీ కంగాలు పడుతూ ఉండేవాడు. ఇదెలా ఉందంటే, ఊహించుకోండి, మనింట్లో ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి. స్నేహితులందరూ మేం సాయం చేస్తామంటారు. కాని చివరికి వంట సరిపోతుందో లేదో అని టెన్షన్ అంతా మనకే ఉంటుంది కదా. రవి పరిస్థితి కూడా అచ్చం అలాగే ఉండేది. పాపం రవి పనిని టీంకి అప్పగించినా ఆ ఒత్తిడి, ఆ భారం మాత్రం తనతోనే ఉండిపోయింది. చూడండి, డెడ్లైన్స్ గుర్తు చెయ్యాలి, వాళ్లు చేసిన పనిని మళ్లీ ఒకసారి చెక్ చెయ్యాలి, పని సరిగ్గా జరుగుతోందో లేదో అని నిరంతరం ఫాలో అప్ చెయ్యాలి. మొత్తం బాధ్యత అంతా తన తలపైనే మోస్తున్నట్లు అనిపించేది.
అప్పుడే రవికి టక్కున ఒక విషయం అర్థమైంది. అదేంటంటే, అయ్యో, నేను వాళ్లకు పనులిచ్చాను, కాని వాళ్ళు చేరాల్సిన గమ్యాన్ని చూపించలేదు. నేను వాళ్లకు బాధ్యతలు అప్పగించాను, కాని ఈ పని నాది అనే ఓనర్షిప్ ఇవ్వలేదు అని తెలుసుకున్నాడు. ఇది తనకో పెద్ద జ్ఞానోదయం లాంటిది.
ఈ ఆలోచన వచ్చాక రవి తన పాత ఆలోచనలకి కొత్త ఆలోచనలకి మధ్య ఉన్న తేడాను గమనించాడు. మరి అవేంటో ఇప్పుడు మనం చూద్దాం.
ఈ స్లైడ్లో ఆ తేడా చాలా క్లియర్గా ఉంది చూడండి. పాత ఆలోచన ప్రకారం అమ్మయ్యా పని పూర్తయితే చాలు అని అనుకుంటాం. కాని కొత్త ఆలోచన ఏమంటుందంటే, పనులు కాదు, ఓనర్షిప్ మాత్రమే మనుషులకు నిజమైన స్ఫూర్తినిస్తుంది. పాత పద్ధతిలో నేను స్టెప్ బై స్టెప్ చెప్తే వాళ్ళు చేసేస్తారు అనుకుంటాం. కాని కొత్త పద్ధతిలో నేను కేవలం పనుల లిస్ట్ కాదు, వాళ్ళు చేరాల్సిన గమ్యాన్ని అప్పగించాలి అని ఆలోచిస్తాం. చివరగా, పాత విధానంలో బాధ్యత ఎప్పుడూ మనమీదే ఉంటుంది. కాని కొత్త విధానంలో వాళ్లే సొంతంగా ఫలితాలు సాధించడం మొదలుపెట్టినప్పుడు మనకు అసలైన స్వేచ్ఛ దొరుకుతుంది.
అందుకే రవి ఈసారి కొత్తగా ప్రయత్నించాలని నిర్ణయించుకున్నాడు. తన టీంను ఇంకాస్త ఎక్కువగా నమ్మాలని ఒక ధైర్యమైన, సింపుల్ నిర్ణయం తీసుకున్నాడు. పనులను అప్పగించడం నుండి నమ్మకాన్ని పంచడం వైపు తన ప్రయాణం మొదలుపెట్టాడు.
ఆయన తీసుకున్న స్టెప్స్ చాలా సింపుల్, కానీ చాలా శక్తివంతమైనవి. మొదటిది, విజయమంటే ఏంటో క్లియర్గా చెప్పారు. రెండవది, టైమ్ లైన్స్ను వాళ్లే నిర్ణయించుకునే స్వేచ్ఛనిచ్చారు. ఇక మూడవది, ఇది చాలా ముఖ్యమైనది, వాళ్లతో ఇలా అన్నారు: ఈ పని పూర్తిగా మీది, మీరే చేసి నన్ను సర్ప్రైజ్ చేయండి. చూసారా, సూచనలు ఇవ్వడం నుండి నమ్మకాన్ని ఇవ్వడం వైపు ఎంత పెద్ద మార్పు!
సరే, మరి రవి కొత్త పద్ధతి వల్ల ఏమైందో తెలుసుకోవాలనుందా? ఎలాంటి అద్భుతమైన ఫలితాలు వచ్చాయో చూద్దామా? ఓనర్షిప్ యొక్క అసలైన శక్తి ఏంటో ఇప్పుడు మనకు తెలుస్తుంది.
అబ్బో, ఫలితాలు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ప్రాజెక్టులు చాలా వేగంగా ముందుకు సాగాయి. టీంలో జవాబుదారీతనం పెరిగింది. ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకింది. అన్నింటికన్నా ముఖ్యంగా రవి ప్రతి చిన్న విషయానికి జోక్యం చేసుకోవడం మానేశాడు. తన అవసరం లేకుండానే పనులు సాఫీగా జరగడం మొదలైంది.
అన్నింటికన్నా అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? టీం సభ్యులు రవితో ఇలా అనడం మొదలుపెట్టారు: మీరు కంగారు పడకండి, నేను చూసుకుంటాను. వాళ్ళు చెప్పినట్టుగానే బాధ్యతగా చూసుకున్నారు. ఒక మేనేజరుకు ఇంతకన్నా సంతోషమేముంటుంది చెప్పండి?
ఈ కథ వెనుక ఉన్న అందమైన సింపుల్ సీక్రెట్ ఇదే. వాళ్లకు గమ్యాన్ని ఇవ్వండి. ఆ ప్రయాణాన్ని వాళ్ల సొంతం చేసుకోనివ్వండి. వారు తప్పకుండా మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తారు.
మరి మనం ఇందాకట్నుండే ఓనర్షిప్ ఓనర్షిప్ అంటున్నాం కదా, అంటే అసలు ఏంటి? అది కేవలం చెప్పిన పనులు చేయడం కాదు. అదొక నమ్మకం, ఒక బాధ్యత. ఆ భావనే మనుషులకు స్ఫూర్తినిచ్చి వాళ్ల పనికి వాళ్లే నాయకులుగా మారేలా చేస్తుంది.
రవి కథ నుండి మనకోసం ఒక చిన్న చిట్కా. నెక్స్ట్ టైం ఎవరికైనా పని అప్పగించేటప్పుడు స్టెప్స్ చెప్పే బదులు ఇలా చెప్పి చూడండి: మనకు ఈ ఫలితం కావాలి, దీనికి మీరే నాయకత్వం వహిస్తారని నేను నమ్ముతున్నాను. ఆ మార్పును మీరే గమనిస్తారు.
వెళ్లే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితంలో, మీ పనిలో లేదా మీ టీంలో మీరు కొంచెం ఎక్కువ నమ్మకం ఉంచితే అద్భుతాలు చేయగలవారు ఎవరున్నారు? ఎవరికి అవకాశం ఇవ్వొచ్చు? గుర్తుంచుకోండి మిత్రులారా, రోజూ చిన్నగా నేర్చుకుంటే ఏదో ఒక రోజు తప్పకుండా పెద్ద విజయం సాధిస్తాం. మళ్ళీ కలుద్దాం.